హాయ్ అండి, welcome to Srujana lifestyle. Today recipe వచ్చేసి ఆరోగ్యానికి ఎంతో చలవ చేసే సగ్గుబియ్యం పెసరపప్పు పాయసం. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా పెసరపప్పు బాగా క్లీన్ చేసుకొని స్టవ్ ఆన్ చేసి అదంతా డ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ పెసరపప్పు అంతా బాగా ఫ్రై అయిపోయింది. దీనిలో గ్లాస్ వాటర్ వేసుకొని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. మీ దగ్గర కుక్కర్ ఉంటే కుక్కర్లో అయితే ఇంకా వెంటనే ఉడికిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు సగ్గుబియ్యం ఒక డేక్షాలో వేసుకోవాలి. ఈ సగ్గుబియ్యాన్ని ఒక 2 అవర్స్ నానబెట్టాను క్లీన్ చేసుకొని. దాన్ని డేక్షాలో వేసి ఒక గ్లాస్ వాటర్ వేసాను. ఇదంతా బాగా ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పెసరపప్పు అయితే బాగా ఉడికిపోయింది. దీన్ని బాగా స్మాష్ చేసుకోవాలి మెత్తగా. ఇలా పెసరపప్పుని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. దీనిలో మనం ముందుగా ఉడకపెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు మొత్తాన్ని ఉండలు లేకుండా బాగా గెరటితో కలుపుతూ ఉండాలి. దీనిలో ఒక స్పూన్ ఇలాచీ కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేస్తూ ఉండాలి గెరటితో. ఇప్పుడు ఇందులో నేను బెల్లాన్ని ఆల్రెడీ కరిగించి పెట్టుకున్న జ్యూస్ అయితే వేసుకోవాలి సరిపడినంత. మొత్తం బాగా మిక్స్. ఇప్పుడు ఒక చిన్న కళాయి పెట్టుకొని దానిలో 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అంతా బాగా కరిగిన తర్వాత గుప్పెడు జీడిపప్పులు, అలానే పచ్చి కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న వాటిని కూడా వేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు వీటన్నిటిని పాయసంలో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పాయసం కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. దానిలో మనం ముందుగా కాచి చల్లార్చుకున్న పాలని కొంచెం కొంచెంగా పోస్తూ మిక్స్ చేయాలి.
ఇలా పాలన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.